ప్రియమైన వారలారా, ఈరోజు ప్రత్యేకముగా ఈ యొక్క సందేశము నీకోసం మాత్రమే దేవుడిస్తున్నాడు. మీరు అప్పులలో కూరుకుపోయి విడుదల పొందాల్సిన వారుగా మిమ్మల్ని దేవుడు చూస్తుండగా, ఎస్, ఈ వాక్య సందేశం నీకోసమే. ఎస్, దేవుడు నిన్ను విడిపించు పనిలో దేవుడు తన హస్తమును చాపి మీకు మేలు చేయ ఉద్దేశించున్నాడు. ప్రియమైన వారలారా, ఇలా ప్రార్థన చేసి మన అప్పుల నుంచి విడుదల పొందుకుందాం. దేవుడు నీకు గొప్ప విడుదల అనుగ్రహించబోతున్నాడు. అడిగిన ప్రతి వానికి ఇచ్చేదను అని చెప్పిన యేసు క్రీస్తు నామములో, ఎస్, పరలోకమందున్న తండ్రి ఈ భూమి మీద మీరు నోరు తెరిచి వేటిని విడుదల చేసుకుంటారో వాటిని మీకు ఇస్తానని చెప్పిన దేవుని నామములో యేసు క్రీస్తు ప్రభు యొక్క మంచి ధననిధిలో నుంచి తన ధనమును మనము తీసుకుని మన ప్రతి అవసరమును తీర్చుకునే విధముగా, ఎస్, మలాకి నాలుగు రెండు ప్రకారము సంతోష హృదయముతో, ఎస్, ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రకారము దేవుని ఐశ్వర్యాన్ని ఉపయోగించుకుని మన ప్రతి అప్పు నుంచి మనం విడుదల పొందుకుని దేవుని కొరకు సాక్షులంగా ఉండబోతూ ఉన్నాం. ఎస్, దేవుని మహిమపరిచే జీవితాన్ని మనం కలిగి జీవించబోతూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు మనకు భాగ్యమును సంపాదించుకునే సామర్థ్యాన్ని కలగచేసి, ఎస్, దేవుడు కలిగి ఉన్న సమస్తాన్ని నీకిచ్చుట చేత నిన్ను భాగ్యవంతునిగా చేయబోతూ ఉన్నాడు. ఎస్, ఇలా ప్రార్థన చేయండి. ప్రభువా, నీవు కలిగి ఉన్న వెండిని నాకు ఇవ్వండి. ఎస్, నువ్వు కలిగి ఉన్న బంగారమును నాకు ఇవ్వండి. ఎస్, నువ్వు వేవేల పశు సంపదను కలిగి ఉన్నావు. ఎస్, అటవీ సంపదను కలిగి ఉన్నావు. వృక్షములు నీవి ప్రభా, పశువులు నీవి ప్రభా, అయ్యా కొండలు నీవి ప్రభా, భూమి దాని సంపూర్ణత నీదై ఉన్నది కదా ప్రభా. సకల ఆశీర్వాదములకు కారణభూతులు నీవే కదా ప్రభా. అయ్యా నా తండ్రి, నీవైనవి నాకిచ్చుట చేత నన్ను ధనవంతునిగా మార్పు చేసి నన్ను గొప్ప చేయండి, నా ప్రతి రుణము నుంచి నన్ను విడిపించండి అని మీరు ప్రార్థన చేయండి. దేవుడు నీకు చేసే ఉపకారము జనముల ఐశ్వర్యం నీ యొద్దకు పంపించుట చేత నిన్ను గొప్ప చేయబోతున్నాడు. నీ అప్పుల నుంచి నీకు విడుదల దయచేయబోతున్నాడు. సముద్రపు వ్యాపారమును నీ వైపుకు త్రిప్పుట చేత నిన్ను ధనవంతునిగా దేవుడు చేయబోతున్నాడు. భూరాజులను నీ యొద్దకు పంపించి వారిచ్చే బహుమానాలు నీకు ఎస్ నీకు గొప్ప సంతోషాన్ని కలగ చేయబోతూ ఉన్నాయి. ఎస్, ధన పాపాత్ములైన వారు దాచిపెట్టిన ధనమును నీకిచ్చుట చేత దేవుడు నిన్ను గొప్ప చేసి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ నిధులను నింపబోతున్నాడు. దేవుడు నీకోసం దాచి ఉంచిన ధననిధులను, ఎస్, అంధకార స్థలంలో దాచబడిన నిధులను నీకిచ్చుట చేత దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ప్రియ స్నేహితులారా, ధైర్యపరచబడండి. ఎస్, ఇలాగున ప్రార్థించండి. నువ్వు నాకు ఇవ్వండి ప్రభువా, నేను ధనవంతునిగా మార్పు చెందబడతాను, నేను రుణహీనునిగా చేయబడతానని చెప్పేసి అని ప్రభువుకు ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప ఆశీర్వాదం మీకు దయచేసి మీ అప్పులన్నిటి నుంచి విడుదల చేసి మిమ్మల్ని మహిమపరచబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రభువా, నీవన్నీ నీకు నీ బిడ్డలకు ఇచ్చి మీరు ఆశీర్వదించి గొప్ప చేసి నీ బిడ్డలు ఎలాగూ ప్రార్థన చేస్తుండగా అడిగిన వానికి నిశ్చయముగా నీవిచ్చువాడివై ఉన్నావు కాబట్టి నీ నామంలో నీ బిడ్డలను గొప్ప చేసి ప్రతి ఒక్కరూ అప్పులతో ఉండి ఎవరైతే నీ వైపు చూసి ప్రార్థన చేస్తున్నారో వారికి నీ ధనమునిచ్చి వారిని ధనవంతులుగా మార్చి గొప్ప చేసి ఘనపరచమని, వారి విశ్వాసమును గొప్ప చేసే దేవుడుగా మీరు ఉండి మహిమపరచమని యేసు నామాన ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరు అప్పుల నుంచి విడుదల పొందబోతూ ఉన్నారు. మీకు నిశ్చయత కలిగేంత వరకు విశ్వాసంతో మీరు ప్రార్థించండి. దేవుడే మీకు సహాయం చేసి దీవించి గొప్ప చేయనుగాక. ఆమేన్.